ఇంద్రకీలాద్రిపై కొత్త నిబంధనలు అయితే తీసుకొచ్చారు. పాతవే కానీ ఇది జాప్యం జరిగింది. కొత్తగా నిబంధనలు మళ్ళీ ఇవి పునరావృతం చేస్తూ ఉన్నారు. సో ఇంద్రకీలాద్రిపై అమ్మవారిని దర్శించుకునే వచ్చే భక్తులకు కొన్ని నిబంధనలు అయితే ఇచ్చారు. అది కూడా రెండు విషయాల్లో, ఒకటి dress code విషయం, అలాగే ఇంకోటి మొబైల్ విషయంలో. సో ప్రజెంట్ మనం ఇంద్రకీలాద్రిపై దర్శనాలు క్యూ లైన్లో చూసుకున్నట్లయితే ఇక్కడికి ఇక్కడి నుంచే మనం దర్శనం లైన్లోకి వెళ్ళాలి. సో ఇక్కడి నుంచి ఎవరైనా కానీ డ్రెస్ అభ్యంతరకరంగా ఉంటే, లైక్ చున్నీ లేకుండా కానీ, లేదు అంటే జీన్స్ వేసుకొచ్చినా కానీ, ముఖ్యంగా ఆడవాళ్ళ విషయంలో అభ్యంతరకర దుస్తులు ధరిస్తే మాత్రం ఇక్కడ నుంచి వాళ్ళని వెనక్కి పంపించేయడం జరుగుతుంది. అలాగే అక్కడ ఇక్కడ షాప్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అక్కడ చున్నీలు కానీ లేదంటే ఇంకా వేరే వాళ్ళకి మొత్తం దుస్తులు వస్త్రధారణ అంతా కూడా కంప్లీట్గా గుడికొచ్చే విధంగా ట్రెడిషనల్గా ఉండాలి. కాబట్టి ఇక్కడ నుంచి వాళ్ళు ఏదైనా అభ్యంతరకరంగా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా వెనక్కి పంపించేసి వాళ్ళని మళ్ళీ లోపలికి అనుమతించడం జరుగుతుంది. అలాగే సెల్ ఫోన్ విషయంలో కూడా ఎవరు కూడా ఇక్కడ నుంచి ఆల్రెడీ మనం చూస్తున్నాం చెకింగ్స్ కూడా చేస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి ఎవరు కూడా సెల్ ఫోన్ అయితే ఆలయ ప్రాంగణంలోకి తీసుకురాకూడదనే నిబంధన అయితే తీసుకొచ్చారు. సో ఆలయ ప్రాంగణంలోకి సెల్ ఫోన్ అనేది కూడా ఇక్కడ బహిష్కరించడం జరిగింది. ఎందుకంటే లోపలికి వెళ్ళి ఆ అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ రీల్స్ చేయడం, ఫొటోస్ దిగడం, అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకి ఇబ్బంది కలిగించడం, అమ్మవారి ఆలయ ప్రాంగణం అంతా కూడా తీసి సోషల్ మీడియాలో పబ్లిష్ చేయడం, ఇలాంటి విషయాలన్నీ కూడా వాళ్ళు చాలా సీరియస్గా తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఆలయ అధికారులు అయితే దీని మీద మెయిన్గా ఫోకస్ చేశారు. వినాయక చవితి నుండి కూడా ఈ నిబంధనలు అయితే తీసుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఎవరైనా అభ్యంతరకర దుస్తుల్లో కనుక దుర్గగుడి మీదకి వస్తే కంప్లీట్గా వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకొని వాళ్ళని వెనక్కి పంపించేయడం, అలాగే చున్నీ లేకుండా వచ్చినా కూడా వాళ్ళని మళ్ళీ వెనక్కి పంపించేసి చున్నీ వేసుకుని, అంటే ఇక్కడ ఆల్రెడీ సేల్ కొట్లు కూడా పెట్టేసి వాటిల్లో షార్ట్స్ మగవాళ్ళు అయితే ఖచ్చితంగా షార్ట్స్లో వస్తున్నారు, అభ్యంతరకరంగా టీ షర్ట్స్ కూడా చాలా రకరకాలుగా వేసుకొస్తున్నారు. సో అమ్మవారి గుడికి వచ్చేటప్పుడు కొంచెం ట్రెడిషనల్గా కొంచెం డివోషనల్ వైబ్గా ఉండాలి కాబట్టి ఎవరికి భక్తులకి మిగతా భక్తులకు కూడా ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలి కాబట్టి ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు. సో ఈ వీటి మీద కూడా చాలా మంది భక్తులు కూడా అభ్యంతరం వ్యక్తం చేసడం జరుగుతుంది. అలాగే ఈవో కూడా దీని మీద ఇన్స్పెక్షన్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇన్ ఇన్స్పెక్షన్లో పలు రకాల విషయాలు కూడా వెల్లడైన పరిస్థితి కనిపిస్తుంది. ఇన్స్పెక్షన్ చేసిన విషయంలో చాలా మంది అభ్యంతరకరంగా దుస్తులు ధరించడం, అలాగే సెల్ ఫోన్స్ కూడా ఆలయంలోకి అనుమతించడం, ఆ లోపలికి వచ్చి ఫోన్లు మాట్లాడడం, రీల్స్ చేయడం, ఆలయ ప్రాంగణం అంతా అమ్మవారి ఆలయం ఆలయంలో కూడా ఫోన్లు యూజ్ చేయడం, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా సీరియస్గా తీసుకుని ఇలాంటి మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకూడదని, దగ్గరలో దసరా ఉంది కాబట్టి ఇలాంటివి కూడా కఠినంగా నిర్ణయాలు తీసుకుంటే కొంచెం వాళ్ళు కఠినంగా ఉంటారు కాబట్టి అమ్మవారి ఆలయంలో వచ్చే భక్తులకు మంచి వెసులుబాటును అయితే కల్పిస్తున్నారు ఆలయ అధికారులు. ప్రస్తుతం మనం లైన్లు చూసుకోవచ్చు, అందరినీ కూడా చెక్ చేసిన చెక్ చేసి పంపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఆ లేడీస్కి లేడీస్ వరకు కూడా వాళ్ళని కంప్లీట్గా చూసి లోపలికి అనుమతించే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే మగవారిని కూడా కంప్లీట్గా డీటెయిల్గా అక్కడ ఎవరైనా సెల్ ఫోన్ కనుక కనిపిస్తే వాళ్ళని మళ్ళీ వెనక్కి పంపించి సెల్ ఫోన్ భద్రపరుచుకొని రావాల్సిందిగా కోరుతున్నారు. అలాగే చున్నీ లేకుండా వచ్చినా కానీ వాళ్ళని మళ్ళీ వెనక్కి పంపించి చున్నీ వేసుకొని రావాల్సిందిగా వాళ్ళు కోరుతూ ఉన్నారు. సో ఇక్కడ చున్నీలు కూడా అవైలబుల్గా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఎవరైనా కానీ జీన్స్ వేసుకొచ్చినా కానీ వాళ్ళని వెనక్కి పంపించేస్తున్నారు. సో ముఖ్యంగా రాను రాను రోజుల్లో తిరుపతిలో ఏ విధంగా అయితే మనం కంప్లీట్గా చున్నీ లేకుండా కూడా అంటే తిరుపతిలో కూడా కంప్లీట్గా ఇటువంటి నిబంధనలే తీసుకొచ్చారు. సో ఆలయ ప్రాంగణంలో వచ్చేటప్పుడు దైవభక్తితో ఉండాలి. సో మనం చూసుకోవచ్చు, ఈ పాపకైతే ప్రెసెంట్ చున్నీ లేదు. సో సో చున్నీ లేదు, వెనక్కి పంపించేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో మళ్ళీ వాళ్ళు అక్కడ చున్నీ తీసుకొని వెనక్కి వచ్చి కొనుక్కొని వచ్చి మళ్ళీ దర్శనం లోపలికి తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఇలాంటి ఒక ట్రెడిషనల్ వైబ్స్లో మాత్రమే రావాలి. సో ఎవరు కూడా ఫోన్లు తీసుకురాకూడదు, శారీస్లో రావాలి. కొంచెం వస్త్రధారణ వస్త్రధారణ అనేది సరిగ్గా ఉంటేనే లోపలికి అనుమతించే పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఆలయంలో అంటే తిరుపతిలో ఏ విధంగా దర్శనం చేసుకుంటామో ఆ వెంకన్నని ఇంద్రకీలాద్రిపై కూడా అంతే అంతే దైవభక్తితో దర్శనం చేసుకోవాలి. ఎవరు కూడా మిగతా భక్తులకి అభ్యంతరకరంగా కనిపించకుండా ఉండాలని చెప్పి కూడా ఈ నిర్ణయం తీసుకుంటున్నారు. రాను రాను రోజుల్లో మగవారికి కూడా జీన్స్ ని కూడా తగ్గించేసి అలాగే ఇక్కడ పంచెలు కూడా అలౌ చేసే పరిస్థితి కనిపిస్తుంది. మగవారు కూడా పూర్తిగా పంచెల్లో దర్శనానికి రావాలి. అలాగే అభ్యంతరకరమైన టీ షర్ట్స్ లో అంటే ఆ సినిమాలకి సంబంధించి టీ షర్ట్స్ కానీ ఇలాంటివి వేసుకోకూడదని కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రజెంట్ లైన్లోకి వచ్చే వాళ్ళు కూడా కంప్లీట్ గా వాళ్ళని చెక్ చేసి పంపిస్తున్నారు, డీటెయిల్ గా చెక్ చేసి పంపిస్తున్నారు. ఎవరు కూడా చాలా మంది కన్ను కప్పి సెల్ ఫోన్స్ తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఆ లోపలికి వెళ్ళి ఫొటోస్ దిగడం అవి చేస్తుంటారు కాబట్టి వాళ్ళకు కూడా కఠినంగా కంప్లీట్ డీటెయిల్గా చెక్ చేసి మరీ లోపలికి పంపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో మనం చూసుకోవచ్చు, ఎవరిని కూడా వదలకుండా వాళ్ళని డీటెయిల్డ్గా ఫోన్ లేకుండా కూడా చూసి ఎలో చేసి పంపిస్తున్నారు. సో ఫోన్ కూడా పెట్టుకోవడానికి ఇక్కడ ఆల్రెడీ రెండు అరేంజ్ చేశారు. ఒకటేమో దుర్గగుడి ఘాట్ రోడ్ ఎంట్రన్స్లో, ఇంకోటేమో ఆ ఆలయ టర్నింగ్ అంటే ఓంకారం టర్నింగ్ పాయింట్లో ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే లిఫ్ట్ సైడ్ కింద కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా కానీ అటు నుంచి వచ్చే భక్తులు కూడా ఈ సెల్ ఫోన్ పాయింట్లో ఒక ఫోన్కి ఫైవ్ రూపీస్ తీసుకుంటున్నారు. సో అది కూడా తీసుకొని రావడం జరుగుతుంది. సో మనం చూస్తున్నాము చున్నీ లేకుండా కూడా రావద్దని కూడా వెనక్కి వెనక్కి పంపించేసే పరిస్థితి కనిపిస్తుంది. సో అందరూ కూడా దైవభక్తితో రావాలి కాబట్టి, ట్రెడిషనల్గా రావాలి కాబట్టి సో dress code అనేది కంప్లీట్గా ఇక్కడ నిబంధన అయితే ఖచ్చితంగా పెట్టారు. సో dress code ఖచ్చితంగా ఫాలో అవుతేనే అమ్మవారి దర్శనం అయితే జరుగుతుందని కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో ఓవరాల్గా కంప్లీట్గా రెండు విషయాల్లో, ఒకటి dress code విషయం, ఇంకోటి సెల్ ఫోన్స్ విషయంలో కూడా గట్టి నిబంధన అయితే తీసుకున్నారు దుర్గగుడి ఆలయ అధికారులు. సో ఇది ఖచ్చితంగా పాటించాలి. దైవ భక్తు అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు కూడా ఇది ఖచ్చితంగా నియ నియమ నిబంధనలు పాటించాలని కూడా వాళ్ళు కోరుతున్నారు. వాళ్ళు చున్నీలు లేకపోతే వెనక్కి తిరిగి పంపించడం, అలాగే సెల్ ఫోన్లు వెనక్కి తిరిగి పంపించడం జరుగుతుంది. సో ఎలా అనిపిస్తుంది ఈ కొత్త రూల్స్ అనేవి?
అంటే ట్రెడిషనల్ డ్రెస్ బావుంది. ఎందుకంటే మాకు కూడా కొంచెం డివోషనల్‌గా ఉంటుంది గదా! గుడికి ట్రెడిషనల్ డ్రెస్‌లో రావడం మంచి. సో, బావుంది. బట్ ఫోను కొంచెం బట్ బావుందయినా. మంచిగా దర్శనం చేసుకోవచ్చు. చాలా బావుంది.
సో చాలా మంది వస్తూ ఉంటారు స్లీవ్లెస్లో, అంటే ట్రెడిషనల్ డ్రెస్లో వస్తారు, బట్ స్లీవ్లెస్లు కానీ లేదంటే కొంచెం చూడడానికి కూడా అభ్యంతరకరంగా కనిపిస్తున్నాయి కాబట్టి కొత్త రూల్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో వాళ్ళకి ఏం చెప్తారు కొంచెం గుడి మీదకి వచ్చేవాళ్ళు?
అంటే మనం గుడికొస్తున్నాం కాబట్టి కొంచెం మనకు కూడా మంచిగా ఫీల్ అవ్వడానికి, కొంచెం పాజిటివ్ వైబ్ రావడానికి మంచిగా ఇలా ట్రెడిషనల్ వస్తే మనకు కూడా మన కల్చర్‌ని చూసినట్టు, అందరినీ మంచి డ్రెస్‌లు ఎప్పుడైనా వేసుకోవచ్చు వెస్టర్న్. బట్ గుడికి వచ్చేటప్పుడు కొంచెం పద్ధతిగా వస్తే మనకు కూడా ఆ తెలుగింటి ఫీలింగ్ వస్తే బాగుంటుంది.
టెంపుల్ మీద ఇంద్రకీలాద్రి దుర్గా అమ్మవారి గుడి మీదకి చాలా మంది కూడా అభ్యంతరకరమైన వస్- దుస్తుల్లో రావడం, చాలా మంది కూడా వాళ్ళని చూసి కొంచెం అభ్యంతరంగా ఫీల్ అవ్వడం జరుగుతుంది. సో టెంపుల్కి ఎలా వస్తే బాగుంటుంది అండ్ ట్రెడిషనల్గా రావాలని చాలా మందికి మీరు ఏమే అడ్వైజ్?
జీన్స్ కంటే ట్రెడిషనలే సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే ట్రెడిషనల్‌గా వస్తేనే లైక్ ఇంకా మంచిగా దేవుడితో ఇది కనెక్షన్ ఉంటుంది. అంటే దాంతో ఉండదని కాదు. బట్ then ట్రెడిషనల్‌లో వస్తే మనకు కూడా బాగా పద్ధతిగా ఉన్నట్టు అలా ఉంటుంది గదా! అందుకని.
అమ్మవారు అనేది మనసులో ఉండాలి, భక్తి అనేది మనసులో ఉండాలి, దుస్తుల్లో ఏం కనిపిస్తుంది అనే వాళ్ళకి మీరేం ఆన్సర్ చేస్తారు?
పద్ధతిగా వస్తే మంచిది. అలా వస్తే బాగా మంచిగా అందరికీ మంచిగా కనిపిస్తుంది. మనకి మ హోల్ హార్టెడ్‌గా అయినట్టు ఉంటది మనకు కూడా.
ఓకే, ఈ కొత్త రూల్స్ ఎలా ఉన్నాయి దుర్గ గుడి మీద అండ్ సెల్ ఫోన్ విషయంలో?
సెల్ ఫోన్ విషయంలో ఓ బావున్నాయి. కాకపోతే కొంచెం గుడికొచ్చినట్టు కొంచెం ఒక మెమరీ ఉంటే బావుండేది. అది అదొకటి ఉన్ అదొకటి మైనస్ అయింది. కానీ పెట్టడం మంచిదే. ఎందుకంటే లోపలికెళ్ళి ఫోన్ మాట్లాడి దేవుడి గురించి ఫోకస్ చేయకుండా ఉంటారు గదా! ఇవ్వడం మంచిదే. దేవుడిని వదిలేసి అక్కడ రీల్స్ చేసుకొని ఎళ్ళిపోతారు. దేవుడిని గూడా కనీసం అక్కడ దండం పెట్టుకోవడానికి కూడా రారు కదా! అందుకని.